Hi friends, welcome to Rajahmundry Home recipes. ఈరోజు మన వీడియోలో ఒక స్పెషల్ pulihora recipeని అయితే చూపిస్తున్నా. pulihora అనేది ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు, దేని రుచి దానిదేనండి. ఈరోజు మన వీడియోలో అయితే అయ్యంగార్ స్టైల్లో ఒక స్పెషల్ పౌడర్ యూజ్ చేసి pulihorani ఎలా తయారు చేయాలో చూపిస్తున్నా. మన ఛానల్లో చాలా రకాల pulihorలు ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్ చెక్ చేయండి. కుక్కర్ తీసుకుని నేనైతే ఇక్కడ 2 కప్పుల దాకా బియ్యం వేసుకుంటున్నా. ఏ కప్తో అయితే బియ్యం తీసుకుంటారో అదే కప్ తోటి పచ్చిశనగపప్పు పావు కప్పు కన్నా కొంచెం తక్కువ వేసుకోండి. బియ్యంలోనే శనగపప్పు వేయడం వల్ల pulihora అనేది కమ్మదనంగా ఉంటుంది. మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకుని బియ్యాన్ని పప్పుని శుభ్రంగా నీట్గా 2 సార్లు అయితే కడిగేసేయండి. ఇలా కడిగిన తర్వాత వాటర్ లేకుండా స్ట్రెయిన్ చేసుకుని ఏ కప్తో బియ్యం తీసుకుంటున్నారో అదే కప్ తోటి 4.5 కప్పుల దాకా నీళ్ళనైతే వేసుకోండి. బియ్యానికైతే కనుక 4 కప్పుల నీళ్లు సరిపోతాయి. మనం శనగపప్పు వేసాం కాబట్టి ఇంకొక అరకప్పు నీళ్ళు అనేది వేసుకుంటున్నా. ఇలా అన్నం ఉడికేటప్పుడే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకున్నాము అంటే ఉప్పు అనేది ఈవెన్గా పడుతుంది. మనకి అన్నం కాస్త పొడిపొల్లాడుతూ రావడానికి ఆయిల్ కూడా వేసుకోండి. ఉప్పు ఆయిల్ అంతా కలిపేసి అరగంట పాటు బియ్యాన్ని నానబెట్టాలి. అరగంట తర్వాత కుక్కర్ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద 3 విజిల్స్ అయితే రానివ్వండి. ఒక బౌల్ తీసుకుని ఒక 50 గ్రామ్స్ దాకా చింతపండు తీసుకోండి. ఇలా పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా. ఈనెలు గింజలు లేకుండా క్లీన్ చేసుకున్న చింతపండులోకి వేడి నీళ్ళు వేసుకోండి. ఇలా వేడి నీళ్ళు వేయడం వల్ల చింతపండు తొందరగా నానుతుంది, సాఫ్ట్గా అయ్యి గుజ్జు తీసుకోవడం అనేది ఈజీ అవుతుంది. ఒక అరగంట పాటు అయితే పక్కన పెట్టేస్తున్నా. ఇప్పుడైతే ఒక స్పెషల్ పౌడర్ తయారు చేసుకుందామండి. దీనివల్లే pulihora మంచి రుచిగా అమోఘంగా ఉంటుంది. ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అనేది ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ దాకా మెంతులు వేసుకోండి. ఏ స్పూన్తో మెంతులు తీసుకుంటున్నారో అదే స్పూన్ తోటి ఆవాలు, అదే స్పూన్ తోటి మిరియాలు కూడా వేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని మెంతులు అలానే ఆవాలు దోరగా వేయించేసుకోండి. ఇలా మెంతులు దోరగా వేగిన తర్వాత అదే స్పూన్ తోటి 4 స్పూన్ల దాకా జీలకర్ర వేసుకోవాలి. 1:4 రేషియోలో వేసుకోవాలి. 8 స్పూన్ల దాకా ధనియాలు వేసుకోండి, 1:8 రేషియోలో. ధనియాలు జీలకర్ర వేయడం వల్ల చాలా బాగుంటుందండి pulihora అయితే మట్టుకు. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే కనుక ట్రై చేయండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేస్తూ ఉండండి. ఇలా వేగేటప్పటికి కమ్మటి వాసన వస్తుంది. అప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్న కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకున్నాక లో ఫ్లేమ్లో ఒక సెకండ్ పాటు ఫ్రై చేసిన తర్వాత కారం ఎక్కువగా లేని ఎండుమిర్చిని 10 నుంచి 12 దాకా వేసుకోండి. మీ దగ్గర కాశ్మీరీ రెడ్ చిల్లీ ఉంటే కనుక దాన్ని కూడా వేసుకోండి. అప్పుడు pulihora పౌడర్ అనేది మంచి రెడ్డిష్ కలర్లో అయితే వస్తుంది. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఎండుమిర్చిని కూడా ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా పసుపును వేసుకోండి. టెంపుల్ స్టైల్లో pulihora రావాలి అంటే కంపల్సరీగా స్కిప్ చేయకుండా వేయాల్సింది ఇంగువ. ఇంగువ వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని అంతా కూడా బాగా కలిసేలాగా కలిపేసుకోండి. ఈ స్పైసెస్ అంతా కూడా పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా పౌడర్ చేసేసుకోండి.
చూస్తున్నారు కదా, pulihora పౌడర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మిగిలిన ప్రాసెస్ చూసేద్దాం. ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోండి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ దాకా ఆవాలు వేసుకోండి. అలానే చిన్న కప్పు దాకా గ్రౌండ్ నట్స్ వేసుకోవాలి. ఇలా వేరుశనగలు వేసుకున్నాక ఫ్లేమ్లో ఫ్లేమ్లో పెట్టుకుని కొద్దిగా జీడిపప్పు కూడా వేసుకొని ఇలా కలుపుతా మాడకుండా వేయించేసుకోండి. ఇది కొంచెం వేగిన తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. 3 లేదా 4 ఎండుమిర్చి కూడా వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకుని పోపును మాడకుండా ఫ్రై చేసుకోండి. చూస్తున్నారు కదా, గ్రౌండ్నట్స్ జీడిపప్పు అంతా కూడా చక్కగా వేగింది. కొద్దిగా పసుపును వేసుకుంటున్నాం. లో ఫ్లేమ్లో పెట్టుకుని పసుపు కూడా అంతా కూడా బాగా కలిసేలాగా కలిపేసుకోండి. ఇప్పుడు మంచి రుచిగా ఉండడానికి ఎండు కొబ్బరి తురుమునైతే వేసుకోండి. ఇలా 2 నుంచి 3 స్పూన్ల దాకా వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఎండు కొబ్బరి తురుమంతా కూడా ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఈ పోపు అంతా కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుని కాస్త చల్లారనివ్వండి. అరగంట తర్వాత వేడి నీళ్ళు వేయడం వల్ల చింతపండు కూడా చక్కగా నానిపోయింది. ఇలా ఒక్కసారి బాగా చేతితోటి స్క్వీజ్ చేయండి. తర్వాత ఒక గిన్నె పెట్టి పైన స్ట్రైనర్ పెట్టి ఈ చింతపండు గుజ్జు అంతా కూడా వేసుకుని బాగా స్క్వీజ్ చేసుకున్నారంటే స్మూత్గా ఉండే చింతపండు గుజ్జు అంతా కిందకి వచ్చేస్తుంది. పల్ప్ అంతా కూడా స్ట్రైనర్లో ఉండిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా స్మూత్గా ఉండే గుజ్జు కిందకు వస్తుంది. స్ట్రైనర్ కూడా మనకి గుజ్జు కాస్త అంటుకుపోయి ఉంటుందండి. దాన్ని కూడా ఇలా చేతితోటి తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు అదే చింతపండులోకి మరికొద్దిగా నీళ్లు వేసుకుని ఇంకొకసారి బాగా స్క్వీజ్ చేసుకోండి. అయితే చింతపండు గుజ్జు తీసేటప్పుడు ఎక్కువ వాటర్ ఏమీ వేయకండి. మరీ పల్చగా అయిపోతే కనుక pulihora రుచిగా ఉంటుందండి. ఇలా ఒక్కసారి వాటర్ వేసుకుని బాగా స్క్వీజ్ చేసేసి చింతపండు గుజ్జునైతే తీసుకోండి. ఈ గుజ్జు అనేది బాగా పల్చగా ఉండకూడదు, బాగా తిక్కుగా ఉండకూడదు. చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ప్యాన్లో ఆల్రెడీ మనకి కొద్దిగా ఆయిల్ ఉంది కాబట్టి ప్యాన్ హీట్ చేసి మనం ముందుగా పక్కన పెట్టుకున్న చింతపండు గుజ్జు వేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోండి. పులుపుకి బ్యాలెన్స్గా ఇలాగా తురుము పెట్టుకున్న బెల్లం కానీ బెల్లం పౌడర్ కానీ వేసుకోండి. ఇలా పులుపుకి బెల్లం వేస్తేనే pulihora రుచి బాగుంటుంది. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ బెల్లం అంతా కూడా బాగా కలిసేలాగా కలిపేసుకోండి. ఒకవేళ మీకు ఉప్పు సరిపోలేదనుకుంటే కనుక కొద్దిగా యాడ్ చేసుకోండి. నేనైతే కొద్దిగా వేసుకుంటున్నా. ఉప్పు అంతా కూడా బాగా కలిసేలాగా కలిపేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని చింతపండు గుజ్జు తిక్కుగా అయ్యేంత వరకు కూడా ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోగా మనకి అన్నం కూడా ప్రెజర్ పోయి చక్కగా ఉడికిపోయింది. ఒక పళ్ళెంలోకి తీసేసుకోండి. చింతపండు గుజ్జు చూస్తున్నారు కదా, ఇలా బబుల్స్ వస్తూ బాగా తిక్కుగా ఉడికిపోయింది. ఇలా తిక్కుగా ఉడికిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ని హాఫ్ కప్ మాత్రమే వేస్తున్నా. మరి పూర్తిగా కూడా వేయకూడదండి, సగమే వేసుకోండి. ఒక్కొక్క ఎండుమిర్చి బాగా స్పైసీగా ఉంటుంది. చూసి కావాలనుకుంటే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఈ పౌడర్ అంతా చింతపండు గుజ్జులో బాగా కలిసేలాగా కలిపేసుకుని లో ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. పళ్ళెంలోకి అన్నమంతా తీసుకున్నాం కదా, ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ చింతపండు పేస్ట్ని కూడా వేసేసుకోండి.
ఇలా మొత్తం పేస్ట్ అంతా కూడా వేసుకున్న తర్వాత ముందుగానే మనం వేయించి పెట్టుకున్న పోపును కూడా వేసుకోవాలి. మనకి ఇలా కలిపిన తర్వాత స్పైస్ సరిపోకపోతే మరికొద్దిగా పౌడర్ని వేసుకోవచ్చండి. అన్నంలో పైన ఏం పర్వాలేదు. చూస్తున్నారు కదా, ఈ పేస్టు అలానే పోపు అంతా కూడా అన్నంలో ఈవెన్గా కలిసేలాగా కలుపుకోవాలి. pulihora ఎప్పుడైనా రుచిగా ఉండాలి అంటే తగినంత ఉప్పు ఉండాలి, తగినంత పులుపు ఉండాలి, కలిపే విధానం బాగుండాలి. ఇలా గరిటతో కన్నా కూడా చేత్తో అంతా కూడా ఈవెన్గా కలిసేలాగా కలిపేసుకోండి. చూడండి, ఇది కలిపేటప్పటికి కలర్ కూడా బాగా చేంజ్ అవుతుంది. చూస్తున్నారు కదా, అయ్యంగార్ స్టైల్లో ఎంతో టేస్టీగా ఉండే pulihora అయితే రెడీ అయిపోయింది. ఇలా కలిపిన తర్వాత మీకు స్పైసీ సరిపోలేదనుకుంటే మరికొద్దిగా పౌడర్ యాడ్ చేసుకుని మరొకసారి అయితే కలిపేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, ఎప్పుడూ రెగ్యులర్గా చేసుకునే స్టైల్లో కాకుండా నేను చూపించినట్టుగా ఇలా అయ్యంగార్ స్టైల్లో pulihora అయితే చేసుకోండి. చేసుకున్న తర్వాత దీని రుచి ఎలా వచ్చిందనేది మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని మటుకు నా కామెంట్ సెక్షన్లో తెలియజేయడం అయితే మర్చిపోవద్దు. మన ఛానల్లో చాలా రకాల పులిహోరలు ఉన్నాయి, ఒక్కసారి డిస్క్రిప్షన్ అయితే చెక్ చేయండి. మీ అందరికీ నా వీడియో నచ్చిందనే అనుకుంటున్నా. Thanks for watching my video. Please like, comment, share, subscribe my channel.